హాయ్ ఎవరివన్, మనం ఎక్కడికైనా టూర్లు వెళ్ళినప్పుడు, ఏమైనా ఊర్లు వెళ్ళినప్పుడు అక్కడ హ్యాండ్ వాష్కి మనకి ఏం దొరకదు. సోప్ తీసుకెళ్ళినా కానీ మళ్ళీ రిటర్న్ తేవడానికి ఇబ్బంది పడుతూ ఉంటాం కదా ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి. కొంచెం కోల్గేట్ పేస్ట్ తీసుకుని ఇలా 1 స్పూన్ వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి, వాటర్లో కలిసేలాగా పేస్ట్. చూసారా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు వైట్ పేపర్ ఒకటి తీసుకుందాం. పిల్లల బుక్స్లో ఉంటాయి కదా ఫ్రెండ్స్, అది ఒకటి తీసుకుని ఈ విధంగా మనం చేసి పెట్టుకున్న బ్యాటర్ అనేది దీని మీద వేసుకుని ఇలా స్పూన్తో బాగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత కొద్దిసేపు ఎండలైనా ఫ్యాన్ కిందైనా పెట్టుకుని ఇలా చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకోవాలి. బాగా చిన్నవి అన్నమాట. ఇలా కట్ చేసుకుని దీనికి ఒక పిన్ వేసుకుందాం. చూసారా, మినీ బుక్లో అయితే రెడీ అయింది కదా. ఇలా 2 పేపర్లు తీసుకుని మనం హ్యాండ్ వాష్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. మనం ఎక్కడికైనా హ్యాండ్ బ్యాగ్లో అయినా ఎక్కడైనా పెట్టుకుని వెళ్ళిపోవచ్చు. కొంచెం చేయి తడి చేసుకుని ఈ పేపర్ని ఈ విధంగా రుద్దుకోవాలంటే మనం సోప్ ఎలా రుద్దుకుంటాం అలా రుద్దుకుంటే, చూస్తున్నారా, గమనిస్తున్నారా ఫ్రెండ్స్, నురగ ఎలా వస్తుందో. ఈ విధంగా మనం హ్యాండ్ వాష్ అనేది ఈజీగా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
Bye bye.